నమస్తే, నేను నరసింహ ఉప్పుల, SC రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, దేశ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా రాజకీయాలు రాజకీయ పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం సహజం. కానీ అందుకు భిన్నంగా సామాజిక రిజర్వేషన్ల తేనెతుట్టను కదపడం జరిగింది. BJP మరియు ఆర్ఎస్ఎస్ SC, ST, BC ల యొక్క రిజర్వేషన్లను తొలగించి వారి అభివృద్ధికి ఆటంకం కలిగించే కుట్ర చేస్తున్నారని, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పూర్తిగా తొలగించి కొత్త రాజ్యాంగాన్ని రచించి ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చే కుట్ర జరుగుతుందని రాజకీయ పార్టీలు, అందులోనూ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. మరి ఇందులో వాస్తవమైంది, అవాస్తవమైంది అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, బ్రిటిష్ వారి నుంచి మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో భారత రాజ్యాంగం రూపొందించబడిన తర్వాత ఆమోదించే ప్రక్రియలో రాజ్యాంగ సభ జరుగుతున్న క్రమంలో ఈ రాజ్యాంగ పీఠికలో లౌకికవాదం అనే పదం ఉంచాలా ఉంచొద్దనే చర్చలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ ప్రజల యొక్క ఆలోచన విధానంలో, ఆచరణలో లౌకికం అనే ప ఆచరణ ఉంది కాబట్టి ఆ పదం అవసరం లేదని నిర్మోహమాటంగా, నిర్ద్వందంగా చెప్పడం జరిగింది. మరి ఈ దేశం విడిపోయిందే మతాధారంగా. ఆ రోజు మహమ్మద్ అలీ జిన్నా నేతృత్వంలో మేము ముస్లింలంతా ఒక దేశం కావాలని, ఈ హిందువులతో కలిసి ఉండలేమని, మాకు మతాధారంగా మేము ముస్లింలంతా ఒక ప్రాంతాన్ని మా దేశంగా పాకిస్తాన్గా ప్రకటించుకుంటామని చెప్పి ఆ రోజు ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా ముస్లింల కోసం ప్రత్యేకంగా పాకిస్తాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు లౌకికవాద అనే పదం భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారి నేతృత్వంలోని భారత రాజ్యాంగ కమిటీ ఎక్కడ పొందుపరచలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఈ దేశాన్ని ఎమర్జెన్సీలోకి నెట్టివే నెట్టివేసి పార్లమెంటులో ఎటువంటి చర్చ లేకుండా ప్రతిపక్ష పార్టీలందరినీ జైల్లో పెట్టి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ పీఠికలో సామ్యవాదము, లౌకికవాదం అనే పదాలను చొప్పించ బలవంతంగా చొప్పించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి మాత్రమే భారత రాజ్యాంగంలో లౌకికవాదం అనే పదం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో లౌకికవాదం అనే పదం ఎక్కడా లేదు. ఇకపోతే దాంతోపాటు అంతటితో కాకుండా మైనార్టీలైనటువంటి ముస్లిము, క్రైస్తవులకు వాళ్ళ మసీదులు, చర్చిలు నిర్మించుకోవడానికి ప్రభుత్వము డబ్బులు ఇవ్వాలి. వాళ్ళకు మైనార్టీ హోదాలో స్కూల్స్ లేదా బిజినెస్లు పెట్టుకోవడానికి సబ్సిడీలు ఇవ్వాలి, చదువుకోవడానికి స్కాలర్షిప్లు ఇవ్వాలి. వాళ్ళ మత ప్రాంతాలైనటువంటి మక్కా, జెరూసలం పోవడానికి కూడా ప్రభుత్వం డబ్బు ఇవ్వాలనేది ఆనాటి కుట్రలో భాగంగా పొందుపరచడం జరిగింది. మరి ఒక మతానికి వారి వారి మతాచార ప్రాంతానికి వెళ్తానంటే డబ్బు ఇవ్వడం అనేది మరి ప్రజల సొమ్మును దుర్వినియోగం దుర్వినియోగం చేస్తున్నట్టు కదా. మరి కేవలం ఇది ముస్లింలకు, క్రైస్తవులకు మాత్రమే ఉంది, హిందువులకు ఇది లేదు. మరి ఇది ఒక మతాన్ని వారు ఎన్కేసుకున్న ఎన్కేసుకున్నట్టు ఎన్కేస్తు ఎన్కేసుకొస్తున్నట్టు కాదా? మరి హిందువులను అవమానపరుస్తున్నట్టు కాదా? రెండవ విషయం మిత్రులారా, మరి రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని అవమానపరిచింది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచింది, కుట్రపూరితంగా లౌకికవాదాన్ని పదం పెట్టి మైనార్టీలకు ప్రత్యేక హక్కులు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి భారత్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అవమానించింది కాంగ్రెస్ పార్టీ. మరి రెండో విషయము రిజర్వేషన్ల విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగున అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక బిల్లు పాస్ చేసి చట్ట సవరణ కోసం పార్లమెంటుకు పంపించడం జరుగుతుంది. అందులో ఏముంటుందంటే దళితులు క్రైస్తవం లేదా ఇస్లాం స్వీకరిస్తే వాళ్ళకు ఎస్సీ రిజర్వేషన్లు వర్తింపజేసేలా ఒక బిల్లు పాస్ చేసి ఎటువంటి చర్చ లేకుండా బిల్లు పాస్ చేసి దాన్ని చట్ట సవరణ కోసం పార్లమెంటుకు పంపించడం జరుగుతుంది. ఆనాటి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ నుంచి ఒక కిషన్ రెడ్డి గారే ఉంటారు, వారు దీన్ని వ్యతిరేకించారు. మరి లోక్సత్తా నుంచి జయప్రకాష్ నారాయణ గారు వ్యతిరేకించలేదు, కానీ కొన్ని సవరణలు సూచించారు. మరి దాంతోపాటు బీసీ రిజర్వేషన్లను తగ్గించి కొంత ముస్లింలకు ఇచ్చి వారిని నాలుగు శాతం ముస్లింలకు ఇచ్చి వారిని అలా చూస్తున్నాం అక్కడక్కడ. ఆ రిజర్వేషన్లో భాగంగా వాళ్ళు కార్పొరేటర్లుగా నియమయ్యారు. నలభై మంది యాభై మంది హోల్సేల్లో కార్పొరేటర్లుగా ఉన్నారు. మరి బీసీలకు గండి కొడితే ఆ రోజు కేవలం భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ మాత్రమే మాట్లాడింది. ఏ రాజకీయ పార్టీ కానీ ఏ బీసీ సంఘం కానీ మాట్లాడలేదు. మరి అలాగే ఇట్లా ఎస్సీ రిజర్వేషన్లకు ఓపెన్గా క్రైస్తవులకు ఇస్తామని చెప్పి బీసీ రిజర్వేషన్లు తగ్గించి ముస్లింలకు ఇచ్చి, మరి ఇప్పుడు నిజంగా ఎప్పుడు రిజర్వేషన్ అనేది తెనెతుట్టను కదిలిపింది ఎవరు? SC ST బీసీలకు అన్యాయం చేస్తుంది ఎవరు? ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ వాంటెడ్లు చేస్తూ ఏమంటారు చూడు, దొంగనే బుడకాయల దొంగ అంటే భుజాలు తట్టుకున్నట్టు ఈ రిజర్వేషన్ల తీరేతుంటే వాళ్ళు కదిలిపించారు. రాజ్యాంగాన్ని కుట్ర కోసము స్వార్థం కోసం వాళ్ళు వాడుకున్నారు. ఇవన్నీ BJP మీద ఆర్ఎస్ఎస్ మీద ఆరోపణలు చేస్తున్నారు. మరి నిజంగా BJP ఆర్ఎస్ఎస్కు అటువంటి చరిత్ర ఉందా అని చూస్తే ఆర్ఎస్ఎస్ అనేక సందర్భాల్లో ఎటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు స్పందించింది. మేము రిజర్వేషన్లు SC ST BC రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, ఈ రిజర్వేషన్లు ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు మాకు రిజర్వేషన్లు వద్దన్న దాకా మేము రిజర్వేషన్ల జోలికి వెళ్ళమని ఆర్ఎస్ఎస్ అనేక సందర్భాల్లో చెప్పింది. BJP కూడా వాజ్పేయి గారి ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వంలో కావచ్చు, రిజర్వేషన్లను తగ్గిస్తాము పెంచుతామనే విషయం ఎక్కడా చెప్పలేదు. వారు మాట్లాడుతున్నది ఏంటి?
మతపరమైన రిజర్వేషన్లు దేశ సమగ్రతను, దేశ ఐక్యతను దెబ్బతీస్తాయి. కాబట్టి ఏవైతే మతపరమైన రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ తమ స్వార్థం కోసం ఇచ్చిందో వాటిని మాత్రమే తొలగించి ఈ SC ST బీసీలకు పెంచుతామని మాత్రమే BJP ప్రకటిస్తుంది. మరి ఇక్కడ SC ST బీసీల రిజర్వేషన్ తగ్గి తగ్గిస్తామని లేదా అలా అభివృద్ధి ఆటంకం కలుగుతామని ఎక్కడ ఎక్కడ ప్రకటించారు? ఎందుకు వీళ్ళ స్వార్థం కోసం ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు? సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు ఈ ఈ మతపరమైన రిజర్వేషన్లను కల్పించొద్దని సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు చీవాట్లు పెట్టిన సంఘటన మనం కళ్ళ ముందు కథ లేదా? కాబట్టి మిత్రులారా, SC ఎస్టీల యొక్క హక్కులను కాలరాసేది ఎవరు? SC ఎస్టీలను ముందరపెట్టి స్వార్థం కోసం రాజకీయ పబ్బం గడుపుకున్నది ఎవరు? ఇది గమనించి రాజకీయ రాజకీయ పరంగా బుద్ధి చెప్పకపోతే రాబోయే తరాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. రెండో విషయం, ఇలా రాముడి గురించి బాగా చర్చ జరుగుతుంది. ఒక విషయం మిత్రులారా, ప్రపంచంలో ఉన్నటువంటి అందరి హిందువులందరూ కూడా రామాలయాన్ని స్వాగతించారు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రామాలయాన్ని పరం ప్రారంభోత్సవ ఆహ్వానాన్ని తిరస్కరించింది. ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ కానీ లేకపోతే ఇంకా అనేక పార్టీలు కానీ అక్షింతల కార్యక్రమాన్ని అవమానం చేస్తున్నాయి. రాముడిని స్వార్థం కోసం వాడుకుంటున్నారు అంటున్నారు. జై మరి రాముడు అందరి వాడు అయినప్పుడు జై శ్రీరామ్ అని BJP అంటున్నారు, మీరు జై శ్రీరామ్ అనండి. మీరు ముస్లింలు ప్రతి ఎన్నికల సందర్భాల్లో ముస్లింలు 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 అని మాట్లాడట్లేదా? క్రైస్తవులు ముస్లింలు మాట్లాడట్లేదా? మరి అదే మీరు మతాన్ని ఒక మతాన్ని వెనకేసుకొస్తున్నట్టు కదా. అరే రంజాన్ అప్పుడు వాళ్ళకు సపరేట్గా ఒక గ్రౌండ్ బుక్ చేసి అధికారికంగా మరి మీరు వాళ్ళ పండుగలు నిర్వహిస్తారు. క్రైస్తవం అప్పుడు అట్లే చేస్తారు. ఏ హిందూ పండుగ అప్పుడు మీరు ఈ కాంగ్రెస్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ కానీ ఇంకా లేక కొన్ని ప్రాంతీయ పార్టీలు ఎక్కడ చేస్తున్నాయి? మెజారిటీ హిందువుల యొక్క మనోభావాలు మీరు ఎక్కడ గౌరవిస్తున్నారు? కాబట్టి నేను ఈ సోషల్ మీడియా వేదికగా SC ST బీసీలకు ఒక విన్నవించుకుంటున్నాను. గ్రామీణ వాతావరణంలో ఉండే SC ST బీసీలకు కన్ఫ్యూజన్లో నెట్టి రాజకీయ స్వార్థం కొరకు రాజకీయ లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కొన్ని రాజకీయ పార్టీలు కుట్రలు చేస్తున్నాయి. మిత్రులారా, ఇది గమనించి వారికి రాజకీయంగా బుద్ధి చెప్పకపోతే రేపు మన భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. ఇప్పటివరకే చూడండి, ఎస్సీ ఎస్సీల యొక్క రిజర్వేషన్లు క్రైస్తవులకు ఇస్తామంటున్నారు. ఎట్లా ఇస్తారు? ఇది నైన్టీన్ ఫిఫ్టీ రాష్ట్రపతి ఉత్తర్వులకు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు వ్యతిరేకం, భారత రాజ్యాంగానికి వ్యతిరేకం, అంబేద్కర్ గారికి వ్యతిరేకం. అంబేద్కర్ గారు అసలు పోవద్దన్నారు. మత స్వేచ్ఛ ఇచ్చిండు, కానీ మత రిజర్వేషన్లు ఇవ్వలే, కులాధారిత రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్వార్థంతో చేస్తున్నట్టు ఈ ఆరోపణలు ఖండించకపోతే భవిష్యత్తులో SC ST వర్గాలు మెజార్టీలైనటువంటి హిందువులు, అయితే ఇక్కడ ముస్లింలను కించపరచాలని ఎవరు కోరుకోవట్లేదు. వారి అభ్యున్నతి కూడా అన్ని పార్టీలు ఆలోచన చేయాలి. వారిని కూడా ఇక్కడ ప్రజల్ని చూడాలి. ప్రభుత్వ పరంగా వారికి ఎటువంటి అవకాశాలు కల్పించాలి, అటువంటి అవకాశాలు తప్పకుండా కల్పించాల్సిందే. కానీ మతాధారంగా వచ్చే రిజర్వేషన్లకు మాత్రం వ్యతిరేకం. ఈ కుల వివక్షతో కూడుకున్నాయి. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడ్డ వారికి మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. మతం వెనుకబడ్డది కాబట్టి మతాధారంగా రిజర్వేషన్లు కల్పించలేదు. మతాధారమైన రిజర్వేషన్లు భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో చెప్పింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు లేదా కేసీఆర్ గారు మీ కుట్రలు మానకపోతే SC ఎస్టీలు ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి వాళ్ళని రియలైజ్ చేసే ప్రక్రియ భుజాలకు ఎత్తుకున్నది. అతి త్వరలో మీ కుట్ర వీరి ముందర బండారం బయటపెట్టి మీకు రాజకీయంగా సమాధి కట్టే బాధ్యతను మా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మిత్రుల మీరు కూడా ఆలోచించాలి మరొకసారి వేడుకుంటూ ధన్యవాదాలు. సెలవు. జై భీమ్, జై ఆదిజాంబవ.